ఒక విద్యావంతుడు, విజ్ఞానవంతుడు, మేధావి, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులను కూడా తన విషయ పరిజ్ఞానంతో ఆలోచింపజేస్తూ అనేక తెలంగాణ సంక్షేమ పథకాల నిర్మాణంలో తన మేధస్సును అందించి రాజకీయ అధికార పదవులు చాలా దగ్గరగా వచ్చినా వద్దనుకొని ఏ విషయం ఇచ్చినా వాస్తవానికి దగ్గరగా హేతుబద్ధంగా వివరించేటువంటి వి ప్రకాష్ సారు మన మధ్య ఉన్నారు. మరి సార్ని తన అమూల్యమైన సందేశం ఇవ్వాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తాను.
మూఢ నమ్మకాల నిర్మూలన కార్యకర్తలకు, నాయకులకు, వేదిక మీద ఉన్న పెద్దలకి దీన్నంతా కూడా తన భుజాల మీద పెట్టుకొని తన శక్తిని, యుక్తిని, సమయాన్ని ఒక మంచి కార్యక్రమాల కోసం మంచి అవగాహనను, చైతన్యాన్ని పెంపొందించడానికి మీకందరికీ సారథ్యం వహిస్తున్న Bairi Naresh గారికి, విజయ్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, సోదరి గంగా, ఇతర సోదరిమణులు, సో సభలో ఉన్న ఎంతోమంది ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు, కళాకారులు, పేరు పేరున అందరికి కూడా దండాలు. కొన్ని సూచనలు చేద్దామని వచ్చాను నేను ఇక్కడికి. ఒకటేంటంటే నాకు బాగా సంతోషాన్ని ఇచ్చింది, నేను అనుకుంటా ఇది మొట్టమొదటి మీటింగు. ఇక్కడ ఓల్డేజ్ వాళ్ళు వెతుకుతా కూడా కనబడతలేరు అసలు. ఎక్కడ ఎక్కడ ఓల్డేజ్ వాళ్ళు కనబడట్లేదు. ఒక నలుగురు ఐదుగురిని నేను ఐడెంటిఫై చేశాను. అంటే నాకు తెలిసి యాభై ఏళ్ళకు పైన నేను మీటింగ్స్ అటెండ్ అవుతున్నా, ఉపన్యాసాలు ఇస్తున్నా, కానీ అసలు ఇంత యంగ్ లీడర్స్, కార్యకర్తలు ఉన్న మొట్టమొదటి సమావేశం ఇది. నల్ నలభై నాలుగేళ్ల కింద నేను ఇదే ఆడిటోరియంలో విద్యార్థి నాయకునిగా చాలా సమావేశాలకు హాజరయ్యాను. మళ్ళీ అది మరిపించే విధంగా ఇవాళ యూత్ ఇక్కడ ఉన్నారు. దీనివల్ల ఒక నమ్మకం కలుగుతూ ఉంది. ఏంటంటే జయశంకర్ సార్ ఎప్పుడు తెలంగాణ మీటింగ్స్ పెట్టినప్పుడు ఏమై యూత్ తక్కువ ఉన్నారు, అంత ముసలోళ్ళే వచ్చిండ్రు అని అనేవాడు. ఎందుకంటే అరవై తొమ్మిది ఉద్యమంలో ఫెయిల్ అయిన తర్వాత తెలంగాణ అంటే వాళ్ళే వచ్చేటోళ్ళు ఎక్కువ. లెక్క పెట్టమనేటోడు ఎంతమంది యూత్ ఉన్నారో లెక్క పెట్టు ప్రకాష్ అనేటోడు. చాలా రేర్గా వచ్చేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత కాలంలో స్టూడెంట్స్ అంతా కూడా ఇందులో యాక్టివ్గా ఇన్వాల్వ్ కావడం, ఉస్మానియా యూనివర్సిటీ దీనికి ఒక కేంద్ర బిందువు కావడం మాకందరికీ సంతోషాన్ని ఇచ్చింది. అయితే యూత్ ఉన్న ఏ ఉద్యమం కానీ, ఏ విప్లవం కానీ ఏది కూడా విఫలం కాదు. యూత్ ఉన్నారు అని అంటే ఇంకొక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు కొట్లాడి కూడా సాధిస్తారు అనే ఒక నమ్మకం మనకు వస్తుంది. సో సారథ్యం వహించే naresh యువకుడే, మీరంతా కూడా యువకులే. కాబట్టి ఈ ఈ ఉద్యమం విజయవంతం అవుతుంది. కానీ దీనికి ఒక రోడ్ మ్యాప్, కరెక్ట్ పద్ధతిలో దీన్ని నడపడము. నాకు తెలంగాణ సాయుధ పోరాటంలో నాయకత్వం వహించిన దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు యాభై ఏళ్ళ కింద ఒక మాట చెప్పారు. ఏమనంటే, ప్రజల కోసం పనిచేసే ఏ సంస్థకైనా ఏ నాయకునికైనా డబ్బు అనేది సమస్యగా రాదు అన్నాడు. డబ్బు అనేది సమస్య కాదు. ఎప్పుడు దాన్ని కూడా ఒక కార్యక్రమంగా పెట్టుకొని నిధులను సమీకరించుకొని కార్యక్రమాలను నడిపినప్పుడు ఆ డబ్బు అనేది సమస్య కాదు. కాబట్టి ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ ఇది తరతరాలు కాదు, యుగ యుగాలుగా వేళ్ళూనుకున్న మూఢనమ్మకాలు ఇవి. వీటికి రక్షణలు కూడా ఉన్నాయి. మనం అమితంగా ప్రేమించే ambedkar గారు చేత కూడా రిలీజియస్ ఫ్రీడమ్ అని చెప్పి ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ కాన్స్టిట్యూషన్లో పెట్టించారు. అంటే అన్నీ ambedkar గారు అనుకున్నట్టే రాజ్యాంగంలో రాలేదు. ఆ రాజ్యాంగ సభలో ఉన్న నిర్మాతలు చాలామంది వాళ్ళ బల ప్రయోగంతో వాళ్ళ పలుకుబడితోని కొన్ని ambedkarకి ఇష్టం లేని కూడా అందులో జొప్పించారు. ఇప్పుడు ఏదైనా ఒక చట్టం చేయాలంటే సుప్రీంకోర్టుకు ఈ రిలీజియస్ లీడర్స్ అంతా పోతారు. మూఢనమ్మకాలను మెయిన్గా ప్రోత్సహించేటి రిలీజియస్ ఆర్గనైజేషన్స్. వీటి పునాది ఎక్కడుందంటే ప్రిమిటివ్ సమాజంలో ఉంది. ఆది మానవుల దగ్గర నుంచి కూడా ఆనాటి బలవంతులను లొంగ తీసుకోవడానికి ప్రతిదాన్ని కూడా ఆనాడు ఒక ఆయుధంగా వాడుకున్నారు ఆనాటి పెద్దలు. అవి రాను రాను ఏమైనాయి, అవి నమ్మకాలుగా స్థిరపడిపోయినాయి, జీన్స్లోనే భాగమైపోయినాయి. ఇవాళ ప్రిమిటివ్ సమాజం లక్షణాలైన ఈ మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో అవి ఫ్యూడల్ సమాజంలో ఉన్నాయి, ఇప్పుడు క్యాపిటలిస్ట్ సమాజంలో కూడా వచ్చినాయి, కొన్ని సోషలిస్ట్ సమాజాలలో కూడా ఉన్నాయి. ఉదాహరణకు చైనా కంటే గొప్ప కమ్యూనిస్ట్ కంట్రీ అయితే ఏది లేదు. ఎందుకంటే చాలా దీర్ఘకాలము కమ్యూనిస్టులుగా ఉన్నారు. కల్చరల్ రెవల్యూషన్ జరిగింది అక్కడ చైర్మన్ మావో గారి నాయకత్వాన పంతొమ్మిది వందల అరవై ఐదులో. చాలా మూఢనమ్మకాలను వాళ్ళు పోగొట్టుకున్నారు. కానీ ఇప్పుడు చైనాలో ఏ లిఫ్ట్ దగ్గర పోయినా కూడా నాలుగో నంబర్ ఉండదు అక్కడ. అమెరికాలో పదమూడో నంబర్ ఉండదు, చైనాలో నాలుగో నంబర్ ఉండదు. చైనాలోనే కాదు, చైనా వాళ్ళు ఎక్కడున్నా కూడా సింగపూర్లో కానీ మలేషియాలో కానీ లిఫ్ట్లో నాలుగో నంబర్ కనబడదు మనకు. వాళ్ళకేంటంటే మూడో నమ్మకం నాలుగు అంటే. కొన్ని మంచి నమ్మకాలు ఉంటాయి, కొందరు ఆరు అని పెట్టుకుంటారు, వాళ్ళకి అది మంచిది అని. బట్ అది మూడు నమ్మకమే. అది ఆరు తొమ్మిది. ఇలా ఎంత డిమాండ్ ఉందంటే ఆర్టీఏ ఆఫీస్ పోతే నంబర్లకు కొన్ని లక్షల రూపాయలు, కారు కంటే కూడా కారు నంబర్కి ఎక్కువ పెడుతున్నారు. అది మూడు నమ్మకం కాదా అది?
నమ్మకాలు ఎట్లయిపోయినాయంటే ఈ మూఢనమ్మకాలు ప్రిమిటివ్ సమాజంలో ఉన్నాయి, ఫ్యూడల్ సమాజంలో ఉన్నాయి, క్యాపిటలిస్ట్ సమాజంలో ఉన్నాయి, కమ్యూనిస్టు సమాజంలో కూడా ఉన్నాయి. మరి వీటిని పెళ్ళగించాలంటే ఏం చేయాలి? ఒక బలమైన పోరాటం రావాలి. సుప్రీంకోర్టు ముందుకి ఒక అశ్విని అనే ఒక అడ్వకేటు సూపర్స్టిషన్స్ మీద ఒక రిట్ వేశాడు, public interest litigation. Supreme court ఏం చెప్పిందంటే ఇది మేమేం చేయలేం, పార్లమెంటు కావాలంటే లెజిస్లేషన్ చేసుకోవచ్చు. మూఢనమ్మకాలు ఎవరైతే ప్రచారం చేస్తున్నారో, మూఢనమ్మకాల పేరుతో కొంతమందిని చంపడం కానీ బాధించడం కానీ చేస్తున్నారో వారి కఠిన శిక్షలు వేసే విధంగా చట్టాలను రూపొందించవచ్చు. అదేవిధంగా సమాజంలో అవేర్నెస్ అనేది, ఎడ్యుకేషన్ అనేది క్రియేట్ చేయొచ్చు. బట్ మేము చట్టపరంగా వీటిని నియంత్రించలేము అని చెప్పారు. మరి చట్టాలు చేసినంత మాత్రాన నియంత్రించడం సాధ్యమవుతుందా? పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆఖరి నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ వెట్టి చాకిరీ నిర్మూలన చట్టం చేశాడు. ఒక సంవత్సరం ఆయన బర్త్డే కూడా చేసుకోలేదు. నాకు మీరు బర్త్డే కానుకగా వెట్టి చాకిరీని నిర్మూలించామని చెప్పండి అన్నాడు. మళ్ళీ పదేళ్ళు అయినాక అట్లాగే కొనసాగుతుందని రిపోర్ట్స్ వచ్చాయి. మళ్ళీ అదే చెప్పాడు, రూల్స్ ఫ్రేమ్ చేశాడు, కఠినంగా శిక్షించాలని చెప్పాడు. కానీ వెట్టి చాకిరీ పోయిందా? నక్సలైట్ ఉద్యమము సిరిసిల్ల జగిత్యాలలో అడుగుపెట్టేదాకా వెట్టి చాకిరీ అనేది పోలేదు. నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో తెలంగాణ సాయుధ పోరాటం జరిగేదాకా వెట్టి చాకిరీ అనేది పోలేదు. అట్లాగే అంటరానితన నిర్మూలనకి మనందరి ఆరాధ్యుడైన ambedkar గారు ఆర్టికల్ సెవెంటీన్ ఫండమెంటల్ రైట్స్తో పాటుగా ప్రత్యేకంగా ఆర్టికల్ సెవెంటీన్ పెట్టాడు అంటరానితనాన్ని నిర్మూలించాలని. దానికి అనుబంధంగా పంతొమ్మిది వందల యాభై ఐదులో అన్టచబిలిటీ యాక్ట్ వచ్చింది. తర్వాత దాని పేరు మార్చారు. ఆ తర్వాత ఎయిటీ సెవెన్ ఎయిటీ ఎయిట్లో scheduled caste, scheduled tribes atrocities act వచ్చింది. మరి ఏ చట్టమైనా అంటరానితనాన్ని నిర్మూలించిందా? హైదరాబాద్కు అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో చేవెళ్ళ ఉంది. మేము తెలంగాణ ఉద్యమం నడిపే రోజుల్లో చేవెళ్ళ గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు బయట ఉన్న టీ స్టాల్కి పోయి ఓ గ్లాస్ ముట్టుకొని మాకు ఇలా చాయ్ పోయి అంటే, సార్ అది తీయకండి సార్, అది మాదిగోళ్ళ గ్లాస్ అన్నారు. అంటే రెండు గ్లాసుల విధానం అనేది రంగారెడ్డి జిల్లాలో ఇప్పటికీ కొనసాగుతున్నది. ఎంతోమంది దళిత పిల్లలు మధ్యతరగతి వాళ్ళ అమ్మాయిలను కానీ అగ్రకులాల అమ్మాయిలను కానీ పెళ్లి చేసుకుంటామంటే వాళ్ళని చంపేసిన సంఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి.
అంటే ఇటువంటి అనర్థాలు చాలా జరుగుతూ ఉన్నాయి. కొన్ని మూఢనమ్మకాల వల్ల వాళ్ళకు నష్టం జరుగుద్ది కావచ్చు, కానీ కొన్ని మూఢనమ్మకాల వల్ల సమాజానికి నష్టం జరుగుతుంది. కాబట్టి మూఢనమ్మకాల నిర్మూలనకు ఈ తరమే ఆఖరి తరం కావాలి. మళ్ళీ మన పిల్లలు మూఢనమ్మకాలకు పోకూడదు. అంటే ఇలాంటి సమావేశాలు ప్రతి కాలేజీలో జరగాలి, ప్రతి హై స్కూల్లో జరగాలి. ఎయిత్ నైన్త్ పిల్లల్ని టార్గెట్ చేసుకొని ఈ మూఢనమ్మకాలకు వ్యతిరేక ఉద్యమం అనేది స్టార్ట్ కావాలి. ఎందుకంటే విష బీజాలు అన్నీ కూడా మొలకెత్తేది ఆ వయసులోనే. ఇంకా అవకాశం ఉంటే ఆరు ఏడు తరగతుల దగ్గర నుంచి ఈ విష సంస్కృతికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం అయితే చాలా ఉంది. అయితే నమ్మకాల విషయంలో కూడా చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. కొన్నేమో రిలీజియన్ నమ్మకాలు ఉంటాయి, ఎంత చెప్పినా వాళ్ళు మార్చుకోరు. విజయ్ కుమార్ గారికి బాగా తెలుస్తుంది. క్రిస్టియానిటీలోనే కాదు, హిందువులలో ఎక్కువగా మూఢనమ్మకాలు ఉంటాయి, ముస్లింలలో కూడా ఎక్కువగా మూఢనమ్మకాలు ఉంటాయి. కొన్నిటికి సైంటిఫిక్ ఆధారాలు చూపెడతారు. ఈ మూఢనమ్మకాలు సైన్స్ కూడా సపోర్ట్ చేస్తుంది అని చెప్తారు. ఉదాహరణకి చేతబడి ఉంది. చేతబడిని ఇవాళ క్వాంటమ్ ఫిజిక్స్, క్వాంటమ్ హీలింగ్ అనేది సైంటిఫిక్గా సపోర్ట్ చేస్తున్నది. నాసాలో ఒక సైంటిస్ట్ని అడిగారు, మీరు స్పేస్ ల్యాబ్లో కానీ చంద్రమండలం మీద కానీ సునీత విలియమ్స్ లాగా ఎవరైనా చిక్కిపోయినప్పుడు, వాళ్ళకు అనారోగ్యం వచ్చినప్పుడు మీరు వాళ్ళని ఎట్లా ట్రీట్ చేస్తారు అంటే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే క్వాంటమ్ హీలింగ్ అన్నారు. అంటే సైన్స్ రోజు రోజుకు కూడా కొన్నింటిని ఛేదించే క్రమంలో అవి నిజమేనేమో అని అనిపించే విధంగా వాళ్ళు ఇస్తున్న పరిశోధనలు ఉన్నాయి. ఒకసారి స్టడీ చేయండి. ఎందుకంటే ఎవడో ఒక సైంటిస్ట్ వచ్చేసి దాన్ని ఇది సైన్స్ సపోర్ట్ చేస్తుంది అంటాడు. దాన్ని ఎదుర్కోవడానికి మన దగ్గర అస్త్రాలు ఉండాలి. క్వాంటమ్ ఫిజిక్స్ అనేది ఇవాళ ఏది మూఢనమ్మకం ఏది కాదు అని చెప్పడానికి మనకు పనికొచ్చే ఒక ఆయుధం. అదేవిధంగా అనేక ఇప్పుడు నేను దాని మీద ఎక్కువ ఉపన్యాసాలు వేయడం మొదలు పెడితే, ఎందుకంటే నలభై ఏళ్ళ కిందనే నేను హేతువాద సంఘ కార్యదర్శిగా, నలభై కాదు యాభై ఏళ్ళ కింద నేను రాష్ట్ర కార్యదర్శిగా మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా చాలా పనిచేశాను. కానీ ఆ తర్వాత అది కొనసాగించలేకపోయాం. ఎందుకు కొనసాగించలేకపోయాం? తెలంగాణ అనేది ఒక వైబ్రాంట్ సమాజం. అసలు ఇక్కడ నక్సలిజం అనేది రాకపోయి ఉంటే ఈ మూఢనమ్మకాల ఉద్యమమే గ్రామ గ్రామాన వచ్చేది. కానీ మేమంతా ఆ మూఢనమ్మకాల ఉద్యమంలో నుంచి, హేతువాద ఉద్యమంలో నుంచి, నాస్తికోద్యమంలో నుంచి మేమందరం కూడా అడవి బాట పట్టాం. మా మా కాన్సన్ట్రేషన్ అంతా డైవర్ట్ అయిపోయింది. ఫ్యూడలిజం మీద, భూస్వామ్య విధానం మీద మా అటెన్షన్, అందులో ఒక భాగమే అయినా కూడా మూఢనమ్మకాలు ఇది ప్రత్యేకంగా పోరాడాల్సిన అంశము. నేను అందుకే అప్రిషియేట్ చేస్తున్నా naresh గారిని.
నేను చెప్పాను ఆయనకి, మీకు ఎప్పుడైనా డబ్బులకు ఇబ్బంది ఉంటే నా దగ్గర డబ్బులు లేవు కానీ నేను డబ్బులు పోగు చేయగలుగుతా, మీరు నాకు చెప్పండి అని అన్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమాలకి అన్ని రకాలుగా సహకరిస్తే తప్ప ఈ ఉద్యమం అనేది విస్తరించదు. ఇది గ్రామ గ్రామాన్నే కాదు, ట్రైబల్ కల్చర్లో కూడా చాలా మూఢనమ్మకాలు ఉంటాయి. మనం గిరిజనులు అంటాం కదా, ఆదివాసీలు కానీ మట్టి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కూడా కొన్ని మూఢనమ్మకాలు ఉంటాయి. శ్రీకాకుళం గిరిజనోద్యమం మొదలైనప్పుడు దాన్ని ప్రారంభించిన మొదటి వాళ్ళల్లో వెంపటాపు సత్యం మాస్టర్ గారు, ఆయన మాస్టారు అనేవాళ్ళు. ఆయన టీచర్గా ఆదివాసీ గ్రామాల్లోకి వెళ్ళి ఈ మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా వాళ్ళని చైతన్యవంతులను చేశాడు. కాబట్టి చేయాల్సింది చాలా ఉంది. మూఢనమ్మకాల మీద naresh గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే ఒక పుస్తకం తీయాలి. ఏమనంటే ఎవ్వెవి మూఢనమ్మకాలు, వేటిని మూఢనమ్మకాలుగా మనము ఐడెంటిఫై చేస్తున్నాం. ఎందుకంటే కన్ఫ్యూజన్ ఉంది, ఏది మూఢనమ్మకం, ఏ ఏది అసలు నమ్మకం. ఎవరిలో ఉంది? విద్యావంతుల్లో ఉంది, అమెరికా పోయి చదువుతున్న వాళ్ళల్లో ఉంది, ఆస్ట్రేలియా ఇంగ్లాండ్లో చదువుతున్న వాళ్ళల్లో ఉంది. ఏది మూఢనమ్మకం ఏది కాదు. రాత్రిళ్ళు గోర్లు తీసుకోవడం మూఢనమ్మకం, తీసుకోవద్దంటారు. మంచం కూడా తలా పెట్టి పెట్టాలి, కాళ్ళు ఎడు పెట్టాలి. ఇంట్లో మొదలు పెడితే చాలా ఉంటాయి మూఢనమ్మకాలు. తలుపు తీసేటప్పుడు మీరు తూర్పు దిక్కు తలుపు తీయాలి, ఉత్తరం దిక్కు తలుపు తీయాలి. నేను ఒక ఇల్లు తీసుకున్నప్పుడు ఇప్పుడున్న ఒక ఎంపీ గారు మా ఇంటికి వచ్చారు. అక్కడ నిలబడి గోడ బలగొట్టి తలుపు పెట్టించాడు. ఎంత చెప్పినా ఏం లేదు. అయితే ఇంట్లో ప్రెజర్ ఎక్కువ ఉంటుంది కదా. నేను పెళ్ళయ్యేదాకా గుళ్ళే పోలే. మా ఊర్లోనే రామప్ప గుడి ఉంది, రామప్ప గుడి మా ఊరు, శివాలయం అక్కడ. ఆ అయ్యగారు వచ్చి రోజు బతిమిలాడేవాడు ఒక్కసారి రమ్మని చెప్పి, ఎందుకంటే ఆ ఊరు పటేళ్ళం మేము, మాలి పటేల్. నేను ఎన్నడూ పోలే. కానీ పెళ్ళైనాక ఆమెను గౌరవించడానికి, ఆమె సెంటిమెంటును మనం తప్పు పట్టకుండా ఉండటానికి, ఆమె రైట్స్ను హరించకుండా ఉండడానికి ఆమెతో పాటు పోతా. పోయినాక దండం పెట్టుకో, దండం పెట్టుకో. ఏం దండం పెట్టుకోవాలి, ఏమని పెట్టుకోవాలి? చిన్నప్పుడు పాటలు పాడుకున్నాం, చిల్లర రాళ్లకు మొక్కుతూ ఉంటే చెడిపోదురా ఒరే ఒరే. ఏం దండం పెడతాం? తిరుపతి పోతాం, అయ్యగారు గుర్తుపడతాడు, టీవీలలో చూస్తాడు కదా, ప్రకాష్ గారు మీరు రాక రాక వచ్చారు రండి అని చెప్పి ఆడ తీసుకుపోతాడు, దగ్గర తీసుకుపోతాడు. మీరు ఎంతసేపు ఉండాలంటే అంతసేపు ఉండండి అంటే ఏం చేయాలి ఆడుండి? ఎట్లా ఉంటుందంటే, నేను ఒకసారి కరీంనగర్ దగ్గర కొత్తపల్లి ఉంది, జర్ద కొత్తపల్లి, ఆ పిల్లలు ఎక్స్కర్షన్ పోతున్నారు. అయితే ఒక పదమూడు సీట్లు మిగిలినాయి, వాళ్ళకి వర్కౌట్ కాదు అది నిండపోతే. అయితే మా బావగారు అక్కడ గ్రామ పంచాయతీ పీఓగా ఉండే, పంచాయతీ ఆఫీసర్గా, ఆయన మా అందరిని తోలుకొని పోయిండు. అప్పుడు నాకు ఎంత ఇరవై ఏళ్ళు ఉన్నాయి. అయితే అందరూ నూట పన్నెండు మంది పిల్లలతో పాటు అందరు గుళ్ళే పోయినా, నేను బయట కూర్చున్నా. నేను పోలే. నేను అప్పటికి పదమూడోసారి తిరుపతి పోవడం. నేను ఆరో తరగతిలోనే ఎంట్రికలు ఇవ్వడానికి ఒప్పుకోలే. రెండు రోజులు బతిమలాడినా కూడా ఇయ్యలే.
అయితే ఏమైంది చెప్తాను. ఏమైందంటే ఆ నూట పదమూడు మంది పన్నెండు మంది పోయిన్లు, నేను ఒక్కరిని పోలే. ఆ రిటర్న్ జర్నీలో ఏమైందంటే ఆ బస్సు పదిహేను సార్లు పంచర్ అయింది. ప్రతి ఒక్కటి తిట్టడమే నన్ను. ఈ తిట్లు భరించలేక విజయవాడకు వచ్చి ట్రైన్ ఎక్కొచ్చిన. అంటే ఎట్లా మూఢనమ్మకాలు ఉంటాయి, ఎట్లా మనము కొన్నిసార్లు సరెండర్ కావాల్సిన పరిస్థితి వస్తుంది, కొన్నిసార్లు మనకు మనమే ఆత్మను చంపుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ విషయాలన్నీ కూడా మనకు కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి. బట్ ఇవాళ సమాజానికి యువకులల్లో, చైతన్యవంతులైన విద్యావంతులల్లో మూఢనమ్మకాలను పోగొట్టడానికి ఒక పుస్తకం అయితే రావాలి. ఏది మూఢనమ్మకం, ఎందుకు మూఢనమ్మకం? అట్లాగే అమెరికాలో కానీ ఆస్ట్రేలియాలో కానీ చాలా దేశాలలో ఉన్న మూఢనమ్మకాల గురించి అందులో కోట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళంతా మేము అభివృద్ధి చెందిన సమాజం అని చెప్పుకుంటారు. మీ అభివృద్ధి ఇక్కడ ఎక్కడ ఏడ్చిందిరా బాబు, ఇగో ఇన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి మీ దగ్గర, ఇక్కడ అక్కడ లేదు. సౌత్ ఆఫ్రికా పోయినా నేను, అక్కడ ఉన్న మూఢనమ్మకాలు ఎక్కడా లేవు. సరే, వాళ్ళంటే చాలా బ్యాక్వర్డ్ నుంచి వచ్చారు కాబట్టి కొంత కన్సిడర్ చేద్దాం. మరి అన్నిటికంటే డెవలప్ అయిన అమెరికాలో ఎందుకు మూఢనమ్మకాలు ఉన్నాయి? కాబట్టి ఈ ఉద్యమం అనేది ఇక్కడి నుంచి మొదలైంది. ఇది ఇక్కడే ఆగిపోకూడదు. ఇది గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, నగరం ప్రతి మూలన, తర్వాత దేశవ్యాప్తంగా విస్తరించాలి. ఇక్కడి నుంచి కొంతమంది ఇనిషియేటివ్ తీసుకొని బ్రాంచెస్ని అమెరికాలో కానీ ఆస్ట్రేలియాలో కానీ ఎక్కడెక్కడైతే మన యువకులు ఉన్నారో భారతదేశ యువకులు, వాళ్ళ ద్వారా ఇది ప్రపంచం అంతా కూడా విస్తరించాలి. ఇరవై ఒకటవ శతాబ్దంలో కూడా ఇంకా ఈ మూఢనమ్మకాలు కొనసాగడం అనేది అది జాతికే అవమానం, మనిషి యొక్క లక్షణాలకే అది విరుద్ధం. కాబట్టి మీకు మళ్ళొకసారి సాల్యూట్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. జై భీమ్.